Hi everyone, welcome to my channel Divya food and vlogs. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel, like చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈ వీడియోలో నేను వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు ఏ విధంగా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా మనకి బయట స్వీట్ షాపుల్లో దొరికే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి షుగర్ కానీ బెల్లం కానీ యూజ్ చేయకుండా చేసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ స్మాల్ కప్పు తోటి వన్ కప్పు బాదం తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి బాదంని. ఒక్క బాదంని ఫోర్ పీసెస్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ కప్తో వన్ కప్ తీసుకున్నాను నేను. తర్వాత అదే కప్పుతో కాజు తీసుకున్నాను. సేమ్ కాజును కూడా ఒక్కొక్క కాజుని త్రీ are four pieces లాగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మరీ చిన్నగా ఉండొద్దండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో ఇక్కడ నేను వాల్నట్ తీసుకున్నాను. వీటిని కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ కప్పుతో మెజర్మెంట్తో చూపిస్తున్నాను. ఆ కప్పుతో వన్ కప్పు బాదం వేసుకున్నాను. ఈ ఫ్రై ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వీటిని ఫస్ట్ వేసుకోవాలి. బాదంని ఒక వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కాజు యాడ్ చేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి కాజు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. వాల్నట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈ మూడింటిని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఈ విధంగా సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి మనకు టైం పడుతుందండి. వాల్నట్ ప్లేస్లో మనం పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్లోగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్యలో నేను చెక్ చేస్తున్నాను ఫ్రై అయ్యా లేదా అని చెప్పి. పీసెస్ మరీ పెద్దగా ఉండొద్దండి, మరీ చిన్నగా ఉండొద్దు. ఈ సైజులో ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. బయట స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలా కుదురుతాయి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు పంకిన్ సీడ్స్, ఇంకొక half cup sunflower seeds add చేశాను. ఇందులోకి ఒక one fourth cup flax seeds add చేశానండి. అవిసె గింజలు, ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. అవిసె గింజలు వచ్చేసి మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే లేదు. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి ఫ్రై కావడానికి ఒక two three two to three minutes పడుతుంది కదా. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చివర్లో మనం ఇందులోకి నేను నువ్వులు యాడ్ చేస్తున్నాను. మీరు నువ్వుల ప్లేస్లో గసగసాలు ఉంటాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట.
గసగసాలు యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రజెంట్ అవి నా దగ్గర లేవు కాబట్టి నేను నువ్వులు యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండు కొబ్బరి అండి, తురిమిన ఎండు కొబ్బరి కూడా హాఫ్ కప్ యాడ్ చేశాను. చివర్లో ఒక టూ టూ మినిట్స్లో దించేస్తామనంగా ఇవి యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా మాడొద్దండి నువ్వులు కొబ్బరి వచ్చేసి. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి పూర్తిగా. చూడండి, కలర్ఫుల్గా ఈ విధంగా రావాలన్నమాట. కొబ్బరి నువ్వులు తొందరగా వేగుతాయి కాబట్టి చివర్లో యాడ్ చేసాము. ఇప్పుడు నేను ఇందులోకి స్వీట్నెస్ కోసం ఖర్జూరాలు తీసుకుంటున్నాను. సీడ్లెస్ డేట్స్ అండి ఇవి. ఒకవేళ సీడ్ ఉన్నాయి ఉంటే అందులో నుంచి సీడ్ తీసేసి వన్ కప్ తీసుకున్నాను ఫుల్గా. నేను ఇందాక చూసినటువంటి డ్రై డ్రై నట్స్ అన్నీ వచ్చేసి వన్ కప్ అయింది. ఆ క్వాంటిటీకి ఈక్వల్గా స్వీట్నెస్ కోసం వన్ కప్ తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఒక రెండు మూడు సార్లు ఆపాపి మిక్సీ పడితే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా రెడీ అవుతుందన్నమాట. దీన్ని మనం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి డేట్స్ పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలండి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, అది వేరే ప్రాసెస్ ఉంటుంది. ఈ డేట్స్ ప్లేట్స్లో మనం అంజీర్ పళ్ళు కూడా వాడుకోవచ్చండి. అవి కూడా స్వీట్నెస్ మంచి బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా నెయ్యిలో వేసి వీటిని కొద్దిగా మెత్త పేస్ట్ లాగా అవుతుందన్నమాట. ఈ పేస్ట్ వచ్చేసి మనం అలాగే డైరెక్ట్ కలిపేస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి లడ్డూలు. ఈ విధంగా నెయ్యిలో కొద్దిగా వేడి చేసుకుంటే ఆ ఖర్జూర పళ్ళు వచ్చేసి మెత్తబడతాయి, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. చూడండి, మనం నెయ్యిలో కొంచెం హీట్ చేయంగానే స్మూత్గా అయిపోయింది పేస్ట్ వచ్చేసి. కలపడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. ఈ విధంగా కొద్దిగా వేడి చేసుకోవాలి, సిమ్లో పెట్టేసి వేడి చేసుకోవాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ప్యాన్ని కిందికి తీసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి డ్రై నట్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా కలిపిన తర్వాత దాన్ని అలాగే వదిలేయాలి. మనం ఇప్పుడు చేత్తో ముట్టుకుంటే కాలుతుంది కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. మనం ఈ విధంగా స్పూన్తో కలిపితే ఆ పేస్ట్ అనేది డ్రై ఫ్రూట్స్కి పట్టదు కాబట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం చేత్తోటి కలుపుకుంటే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే పూర్తిగా చల్లారింది. ఇప్పుడు మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఆ డేట్స్ పేస్ట్ అంతా మన డ్రై నట్స్కి పట్టేలాగా కలుపుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకుంటే సరిపోతుంది. ఈజీగా వస్తాయండి లడ్డూలు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ హెల్దీ కూడా. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా రోజు ఒక లడ్డు తింటే మనం చాలా రోగాలకి దూరంగా ఉండొచ్చండి. అచ్చం స్వీట్లా స్వీట్ షాప్లో దొరికే విధంగానే టేస్ట్ కుదిరిందనమాట. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఈజీగా తినొచ్చు అనమాట ఈ లడ్డూలు. డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ విధంగా లడ్డు చేసి పెడితే ఈజీగా తింటారు. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you.